గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఘనంగా ముందస్తు సంక్రాంతి ముగ్గుల పోటీలు. స్థానిక గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని విద్యార్థులు ముగ్గులు వేయడం జరిగింది. వివిధ రకాల రంగులతో, పుష్పాలతో, గొబ్బెమ్మలు, రేగు పండ్లతో, నవధాన్యాలతో, హరిదాసులు, గంగిరెద్దుల బొమ్మలతో మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ప్రతిబింబించేలా ముగ్గులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమైక్య సేవా సమితి మెంబర్ నాగలక్ష్మి హాజరై మాట్లాడుతూ సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతని తెలియజేయడం జరిగింది. గెలుపొందిన తృతీయ సంవత్సరం విద్యార్థులు అయిన శరణ్య అండ్ గ్రూప్ ప్రథమ బహుమతి, ప్రత్యూష అండ్ గ్రూప్ ద్వితీయ బహుమతి, మానస అండ్ గ్రూప్ తృతీయ బహుమతులు గెలుపొందారు. ప్రోత్సాహక బహుమతులు Sneha and group, Sindhu and group కి బహుమతులు ప్రదాన ఉత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా కళాశాల కరెస్పాండెంట్ అల్లంకి శ్రీనివాస్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ గెలుపొందిన విద్యార్థుల్ని ప్రశంసించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు లెక్చరర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ప్రతి ఇంట్లో ప్రతిరోజు చేసే పని, ఆ పనిలో నైపుణ్యం ఇప్పుడు ఈ పోటీగా ఏర్పడింది. మన సంప్రదాయం ఏమిటి అని అంటే వాకిట్లో ముగ్గు కంపల్సరీ వేయాలి. అది కూడా బియ్యపిండి, పసుపు, కుంకుమ ఎక్కువ ఉపయోగించాలి. దాంతోపాటు సున్నం. దీంట్లో సైంటిఫిక్గా కూడా రీజన్ ఉన్నది. ఆవు పేడతోటి కళాపు తల్లి ఈ సున్నంతో ముగ్గు పెట్టడం వలన క్రిములు ఏవి కూడా ఇంట్లోకి వచ్చే అవకాశం లేదు. ఈ ధనుర్మాసంలో ఎక్కువగా క్రిములు పెరిగే అవకాశం ఎక్కువ ఉన్నది. అందువలన ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా మనల్ని మనం రక్షించుకోవడం కోసం మన పెద్దలు ఈ సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంప్రదాయం అది ఇప్పుడు రంగోలీగా రకరకాల రంగులతోటి ఆ నెలలో ధనుర్మాసం నెలలో జరిగేటటువంటి కార్యక్రమాలు ప్రతిబింబిస్తూ విద్యార్థులందరూ కూడా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది.
ఈ ముగ్గుల్లో హరిదాసులు ఉన్నారు, గంగిరెద్దులు ఉన్నాయి, అలానే విద్యా పిల్లలకు సంబంధించి గాలిపటాలు ఉన్నాయి, పెద్దవాళ్లకు సంబంధించి పొంగళ్ళు ఉన్నాయి, గొబ్బెమ్మలు. ఆ ఈ సమయంలో పంట ఎక్కువగా వచ్చేటటువంటి రేగిపళ్ళు, చిక్కుళ్ళు, నవధాన్యాలన్నీ కూడా, అంటే పంటలు సంక్రాంతి పండక్కి మన ఇళ్లకు చేరుతాయి. అందువలన ఆ పంటలన్నిటినీ కూడా ముంగిల్లో పెట్టి పూజ చేయడం మనం సంప్రదాయంగా చేస్తున్నటువంటి పని. దాన్ని విద్యార్థులందరూ కూడా చక్కగా ఈ ముగ్గుల్లో ప్రతిబింబించారు. చాలా సంతోషంగా ఉన్నది.